హాయ్, హలో, నమస్తే, welcome to my channel. So నా ఛానల్ అయితే డిలీట్ అయిపోయిందండి. ఎందుకు ఏమిటి అనేది నేను ప్రూఫ్తో సహా చూపిస్తాను. సో నేను చేసిన మిస్టేక్ ఏంది అనేది స్కిప్ చేయకుండా అయితే చూడండి. నేను మళ్ళీ ఇప్పుడు కొత్త ఛానల్, ఈ ఛానల్ పెట్టి meesho కంటెంట్ అంటే అన్నీ డిలీట్ చేసేసాను దాంట్లో అప్లోడ్ చేసేసి. కానీ కొన్ని ఉన్నాయి, అవి మీకు షేర్ చేస్తాను. మంచి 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 డ్రెస్సెస్, శారీస్ అవైతే తెప్పించి నేను తెచ్చుకుని వాడుకునేవి మాత్రమే రివ్యూ అయితే ఇచ్చాను. సో ఎవరికైనా కావాలి అంటే నాకు లింక్ అయితే కామెంట్ చేయండి లింక్ అని, నేను మీకు లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఈ డ్రెస్ కూడా నేను meesho నుంచి తెప్పించుకున్నదే. సో తక్కువ కాస్ట్లో అయితే ఇది బిలో 400 అనమాట డ్రెస్. చాలా చాలా బాగుంది. ఎంబ్రాయిడింగ్ అయితే వచ్చింది, కాటన్ది, చాలా బాగుంది. ఎవరికైనా కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, నేను లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అయితే నేను చేసిన మిస్టేక్ ఏంది అనేది ఫుల్ వీడియో అయితే చూడండి, స్కిప్ అయితే చేయకండి. అయితే గివ్ అవే ప్లాన్ చేస్తున్నాను.
మీరు చేయాల్సింది ఒకటే, సబ్స్క్రైబ్ చేసుకొని కింద కామెంట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ your channel అని. అయితే నేను అది కామెంట్ పిక్కర్ ద్వారా విన్నర్స్ని అనౌన్స్ చేస్తాను. ఇన్స్టాగ్రామ్లో మీ అడ్రస్ పోస్ట్ చేస్తే నేను డైరెక్ట్గా మీకైతే గిఫ్ట్ అయితే పంపిస్తాను. సో ఇలా అయితే ప్లాన్ చేస్తున్నాను. Please subscribe my channel.
అసలు నాకు ఈరోజు మాట్లాడాలని లేదు, చాలా బాధగా ఉంది. వీడియో చేస్తాను అని అస్సలు అనుకోలేదు. ఎందుకు అంటే చాలా అసలు నాకు ఏం చేయాలనో కూడా తోచట్లేదు. అసలు చాలా బాధగా ఉంది. నా channel delete అయిపోయింది యూట్యూబ్ నుంచి. అంటే ఒక మిస్టేక్ వల్ల 2 ఛానల్స్ అయితే డిలీట్ అయిపోయాయి. సో అలాంటి మిస్టేక్ మీరైతే చేయకండి ప్లీజ్. రిక్వెస్టెడ్ వీడియో ఇది, చాలా ఎమోషనల్ వీడియో అనుకుంటున్నా. చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. అసలు నైట్ నుంచి నాకు చాలా ఎంతో కష్టపడ్డా, కానీ ఫలితం లేకుండా పోయింది. కనీసం నేను చేసిన మిస్టేక్ ఏంది అంటే, యశుపాప 23 అని నేను మా పాప కోసం వీడియోస్ చేద్దామనేసి స్టార్ట్ చేశాను.
చూడండి, 3 స్ట్రైక్ ఒకటేసారి వేశారు.
బాగానే రన్ అయింది, మంచిగా వ్యూవర్స్, మంచిగా ఒక 2000 మెంబర్స్ అయితే వచ్చారు. అయితే నేను ఏం చేశానంటే, నేను చేసిన మిస్టేక్ ఏంది అనేది చెప్తాను. సో స్కిప్ అయితే చేయకండి. సో ఇలాంటి మిస్టేక్ అయితే ఎవ్వరూ చేయకండి ప్లీజ్. నేను ఫస్ట్ మిస్టేక్ ఏంది, ఒకటే ఐడి మీద 2 ఛానల్స్ క్రియేట్ చేయడం. అది అయితే నేను ఎప్పుడో బిగ్ బాస్ సీజన్ని శివాజీ గారు చేసిన కొన్ని మూమెంట్స్ నచ్చి నేను అవి షూట్ చేసి అప్లోడ్ చేశాను బిగ్ బాస్వి.
అది నేను చేసిన పెద్ద మిస్టేక్. అది నా channel delete అవ్వడానికి రీజన్ అవుతుందని అస్సలు అనుకోలేదు. బిగ్ బాస్ వల్ల నా channel delete అయిపోయింది. అసలు ఇప్పుడు ఆ channel delete అయినా ఒకటేసారి 3 స్ట్రైక్స్ ఇచ్చేశారు, టర్మినేట్ అయిపోయింది ఎంబడే. ఒకటే ఐడి మీద 2 ఛానల్స్ ఉండడం వల్ల నేను meesho కంటెంట్ చేస్తున్నాను. దాంట్లో 17,500 చిల్లర అబోవ్ ఉన్నారనమాట సబ్స్క్రైబర్స్. అది టర్మినేట్ అయిపోయింది. అసలు నాకు చాలా అంటే చాలా బాధ అవుతుంది ఫ్రెండ్స్. అసలు ఎమోషనల్ కావద్దు అని అనుకుంటున్నా, కానీ చాలా చెప్పలేని బాధ అయితే అవుతుంది. చాలా కష్టపడి నేను meesho కంటెంట్ చేయాలని చెప్పి అన్నీ అంటే నేను తెప్పించుకున్న డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ అన్నీ రివ్యూస్ అయితే పెట్టాను. మీకు సైడ్కి కూడా అంటే కొందరు నమ్మరు, ఏమో ఏదో జోలి చెప్తుంది అనుకుంటారు. సో నేను సైడ్కి ఒకటి స్క్రీన్ రికార్డ్ అయితే చేసుకున్నా. అది ఎందుకో అంటే కొంచెం నాకు monitization ప్రాబ్లం అయ్యి ఏదో సాంగ్కి రీయూజ్డ్ అన్నీ వచ్చింది. దానికోసమని నేను టెక్ వాళ్ళకు పంపించడానికి స్క్రీన్ షాట్ అయితే స్క్రీన్ రికార్డింగ్ అయితే తీసి ఉంచాను. అయితే ఈ మధ్యనే నాకు 3 lakhs కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. 3 lakhs views complete అయినాయి. రీయూజ్డ్ కంటెంట్ అని ఒక సాంగ్ మీద వచ్చింది. సో అది నాకు హాఫ్ monitization అనేది ఆగిపోయింది అన్న. 17,000 మెంబర్స్ ఉన్నా కూడా నాకు ఏమైందంటే తొందరగానే వైరల్ అయిపోయింది అనమాట. వైరల్ అయ్యి నాకు 3 lakhs complete అయ్యి కూడా 1 month అవుతుంది. కానీ monitization అయితే కాలేదు, ఎందుకంటే అది రీయూజ్ కంటెంట్ అనేది వచ్చింది. సో దానివల్ల నాకు ఇష్యూ అయిందని వాళ్ళు టైం ఇస్తారు కదా, ఆ టైం పీరియడ్ దాటినాకనే దాన్ని మళ్ళీ రీఅప్లై కానీ ఇచ్చారనమాట.
అయితే చూడండి, Rohit 15 17 + 7K members అయితే ఉన్నారు. చూడండి, ఇది నేనే నా డ్రెస్సులు అన్నీ రివ్యూస్ అయితే ఇలా ఇచ్చేసాను. ఇప్పుడు వేర్ చేసిన డ్రెస్ ఇది చాలా చాలా బాగున్నాయి. 5 lakhs views అయితే ఉన్నాయి చూడండి. నేను ఏదైనా ఇది రియల్గా అది తీసి పెట్టుకున్నందుకు నాకు యూజ్ అయింది, లేదంటే ఎవరు నమ్మేవాళ్ళు కాదనమాట. సో కొందరు ఉంటారు కదా.
నేను ఆ ఐడి మీద పెట్టిన చేసినందుకు నా తప్పు. యష్ పాప 23లో అన్నీ మా పాపవి అసలు చిన్నప్పటి నుంచి తను పుట్టిన కాడ నుంచి అన్నీ పెట్టానండి. అసలు బాధ అనిపిస్తుంది చెప్తుంటే.
2021లో తను పుట్టింది. ఆ పుట్టినప్పటి నుంచి తన మెమొరీస్ అన్నీ దాంట్లో ఉండాలని చెప్పి నేను ఛానల్ క్రియేట్ చేశాను. నేను చేసిన తప్పు ఏంది అంటే 5 అనుకుంటా శివాజీ గారివే, ఒకటి బిగ్ బాస్ ప్రోమో, ఒకటి శివాజీ గారు తన కొడుకు వచ్చినప్పుడు ఎమోషనల్గా ఫీల్ అయిన ఆ వీడియో, మళ్ళీ ఏమంటారు బిగ్ బాస్ లాస్ట్ అది తను చెప్పిన మాటలు అవన్నీ నాకు నచ్చేవన్నమాట. శివాజీ గారు మాట్లాడిన మాటలు అవి ఇన్స్పైర్గా ఉండేవి కదా. సో అది నచ్చి నేను 5 అంటే 5 పెట్టాను, 2 ఆల్రెడీ డిలీట్ చేసేసాను. ఇవి మర్చిపోయాను అనమాట. దానికి కాపీరైట్ పడలేదు, అసలు ఎలాంటిది అసలు లేనే లేదు, కాపీరైట్ పడలేదు, కాపీరైట్ స్ట్రైక్ అన్నీ పడలేదు. డైరెక్ట్గా ఈరోజు మండే, సాటర్డే రోజు, ఫ్రైడే రోజు 3 స్ట్రైక్స్ ఒకటేసారి వేశారు. 3 స్ట్రైక్ ఒకటేసారి వేసి ఫ్రైడే రోజు డిలీట్ అయిపోయింది. అలా డిలీట్ అయింది కదా అని చెప్పేసి నేను టెన్షన్ పడి ఏం చేయాలనేసి టెక్ వాళ్ళని కన్సల్ట్ అయ్యాను. వాళ్ళు కూడా ఏం చేయలేను మేడం, 3 స్ట్రైక్స్ ఒకటేసారి పడ్డాయి కదా అని చెప్పారు. అసలు యాక్చువల్గా 1, 2 ఇట్లా టైం పీరియడ్ 3 మంత్స్లో 90 డేస్లో 3 పడితే తీసేసారంట, కానీ నాది ఒకటేసారి 3 పడి తీసేశారు. డిలీట్, యూట్యూబ్ నుంచి డిలీట్ అయిపోయింది. 1 సెకండ్. అయితే సరే అది పోతే పోయిందని ఆ బాధలనే ఉన్నాను. నెక్స్ట్ ఇంకా సండే రోజు, సండే నాది Rohit 05 channel అది కూడా డిలీట్ అయిపోయింది. అసలు షాక్ అయిపోయాను నేను. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎవరికి ఫోన్ చేసినా, టెక్ వాళ్ళకి ఫోన్ చేసినా కూడా మేమేం చేయలేము మేడం, అది ఒకటే ఐడి కాబట్టి దానికి ఏం చేయడానికి లేదు అని చెప్పారు. సో ఇప్పుడు ఏం చేయాలి అనేది నాకు, సో నేను చేసిన మిస్టేక్ మీరు చేయకండి. అంటే నేను ఛానల్లో చూస్తూ ఉంటాను, ఇలా డిలీట్ అయింది అలా డిలీట్ అయింది అంటే అసలు యాక్చువల్గా నాకు గుర్తులేదు, మర్చిపోయాను అది నేను చేశాను, 1 ఇయర్ అయింది కదా. 2 అయితే అప్పుడే డిలీట్ చేసేసాను, ఇవి ఉండనులే కాపీరైట్ కూడా పడలేదు కదా అని చెప్పేసి అలాగే ఉంచినట్టున్నా. 1 ఇయర్కి అంటే ఇప్పుడు 1 ఇయర్ అవుతుందా, 8 మంత్స్ అవుతుంది అనుకుంటా దగ్గర దగ్గర బిగ్ బాస్ అయిపోయి. అప్పుడుది ఇప్పుడు స్ట్రైక్ వేసేసి తీసేశారు. సో నేను చేసిన మిస్టేక్ మీరు ఎవ్వరూ చేయకండి ప్లీజ్. ఎందుకంటే చాలా ఎమోషనల్ బాండింగ్ ఉంది నాకు. అసలు నేను ఏమంటారు సబ్స్క్రైబర్స్ కోసమో దేనికోసమో అని కాదు, ఛానల్ అంటే ఒక సోషల్ మీడియాలో పెడితే అది ఎప్పుడు ఉంటుంది కదా, ఎప్పుడన్నా పిల్లలు పెద్దగా అయినాక చూసుకోవచ్చు అని చెప్పేసి నేను ఆ ఛానల్ ఫన్గా క్రియేట్ చేశాను. కానీ రోహిత్ 05 అనేది కొన్ని కామెడీ సీన్స్ పెట్టేదాన్ని అప్పుడు ఒకటి ఇప్పుడు ఒకటి. ఒక ఛానల్ చూశాను అనమాట, meesho కంటెంట్ చేస్తే మనకి బెనిఫిట్ ఉంటుంది, ఫండ్స్ వస్తాయి అని చెప్తే జిఎస్ఎం పిల్ల అని ఆ ఛానల్ ఆ పాప చెప్పిన ఆ సిస్టర్ అయితే విష్లింగ్ గురించి చెప్పిందనమాట. సో అది చూసి నేను అరే ఎలాగో మనం ప్రోడక్ట్ చాలా తెప్పించుకుంటాం, సో ఇలా చేస్తే కూడా అమౌంట్ వస్తుంది కదా అని చెప్పేసి నేను దాంట్లో అప్లోడ్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే నాకు 17 అప్పటికి అంటే meesho కంటెంట్ చేయకముందు నాకు దాదాపు 5000 ఉన్నారు, 5000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. 5000 ఉంటే నేను ఏం చేశానంటే, అంటే కామెడీ సీన్ గ్రీన్ స్క్రీన్ ఉంటాయి కదా, కామెడీ సీన్స్ కట్ చేసి పెట్టేదన్నమాట. అయితే ఆ కంటెంట్ నుంచి నాకు 5000 వచ్చాయి. నేను meesho ఓన్లీ 1 మంత్ అయితే స్టార్ట్ చేసి వితిన్ 1 మంత్ బిలోనే నాకు 17,000 మెంబర్స్ అయితే సబ్స్క్రైబర్స్ వచ్చేసారు. కానీ ఇప్పుడు అది డిలీట్ అయిపోయింది. అసలు ఏం చేయాలి, అసలు ఎవరిని కాంటాక్ట్ కావాలి, అసలు అర్థం కావట్లేదు. నేను మీకు విత్ ప్రూఫ్ చూపిస్తాను, ఎందుకంటే వాళ్ళకు నేను టెక్ ఛానల్ వాళ్ళకి నా ఇష్యూ చేద్దాం, monitization చేసుకుందాం అనేసి నేను స్క్రీన్ రికార్డింగ్ అయితే చేశాను. అది మీకు పక్కల పెడతాను చూడండి. సో ఎవ్వరు కూడా ఇలాంటి మిస్టేక్ అయితే చేయకండి. సీరియల్స్ కానీ, సినిమా ఇష్యూస్ కానీ, ఈ బిగ్ బాస్ కానీ, ఎవరన్నా మనం తెలియని వాళ్ళు ఛానల్ క్రియేట్ చేసి ఇలాంటివి కంటెంట్ పెడితే మాత్రం చాలా హార్మ్ఫుల్ అవుతుంది. ఎప్పటికైనా ఎవరు ఏం చేయని సిచ్యువేషన్ అయితే వస్తుంది. సో ప్లీజ్ నేను చెప్పింది అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నా. అలాంటివి మిస్టేక్ ఎవ్వరు చేయకండి, ఎందుకంటే నాకు ఒక గుణపాఠం అయింది ఇప్పుడు. అలాంటి మిస్టేక్ అసలు నేను ఎప్పుడో చేసిన మిస్టేక్ ఇప్పుడు నాకు హార్మ్ఫుల్ అవుతుందని నేను అస్సలు అనుకోలేదు. సో నాకు సపోర్ట్ చేస్తారు అని అనుకుంటున్నాను. So thank you so much. ఎవరు కూడా నేను చేసిన మిస్టేక్ ఎవరు చేయకండి. సో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. So thank you so much for watching.